అలాగే గౌరవనీయులు పెద్దలు పోతుల రాంబాబు గారిని.
ఈరోజు మన dwarapudi గ్రామంలో కొంతమంది తెలుగుదేశం పార్టీలో చాలా కాలంగా పనిచేసి, మరి మండల ఎంపీపీగా పనిచేసి, పార్టీ అధ్యక్షుడిగా పనిచేసి, పార్టీలో ఎంతో కాలం పనిచేసినటువంటి వ్యక్తిగా పార్టీ యొక్క విధి విధానాల మీద, అదేవిధంగా పోటీ చేసి శాసనసభ్యుడిగా ఉంటున్నటువంటి జోగేశ్వరరావు గారి మీద ఉండేటువంటి వాళ్ళ విధానాలు, వాళ్ళ ఉండేటువంటి అసంతృప్తి వల్ల ఆ పార్టీని విడనాడి ఈరోజు వైఎస్ఆర్ పార్టీ మీద ఉండేటువంటి నమ్మకంతో ఆ పార్టీ చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాల గురించి పార్టీలోని జాయిన్ అవ్వాలని ముందుకు వస్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా ఇవాళ పార్టీలో జాయిన్ చేసుకునే సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశం. దీనికి గ్రామ సర్పంచ్గా ఉన్నటువంటి కిన్నీర్ గారు, మరి పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి వర్మ గారు, శేష గారు, వేదిక మీద ఉన్నటువంటి చిక్కాల శ్రీనివాస గారు, అదేవిధంగా ఎర్పతి విజయ్ గారు, రాంబాబు గారు, సత్యరాంబాబు గారు, రమేష్ గారు, ఉన్నటువంటి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, మరి ఈరోజు పార్టీలోకి జాయిన్ కావడానికి ముందుకు వచ్చినటువంటి మరి అడపాల బాబ్జీ గారిని వేదిక మీద రావాల్సిందిగా పార్టీ పరంగా ఆయన స్వాగతం పలుకుతున్నాం. అదేవిధంగా మరి పంతంగి లలితా సుందర్ గారిని కూడా వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. బండారి చంద్రశేఖర్ గారిని కూడా వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. చింతా సత్యబాబు గారిని కూడా వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. బుద్దాల నాగేశ్వరరావు గారిని కూడా వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. తోరాటి సుధ గారు కూడా వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం.
YSRCP పార్టీ తరఫున మాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ, గ్రామ పార్టీ అధ్యక్షుల వారికి, సర్పంచ్ గారికి, ఎంపీటీసీలకు, అలాగే మండల పార్టీ అధ్యక్షుల వారికి, మిగతా కార్యవర్గానికి అందరికీ మా మరి ఈ రోజు జరుగుతున్న కార్యక్రమానికి మరి చాలా
అమ్మ ఎలా చూడమ్మా ఒకసారి
ఇచ్చేసినటువంటి
ఎలా చూడమ్మా
శ్రీను, నామాల సతీష్, పేరపు దుర్గా ప్రసాద్, పేపకాల ములపత్తి వెంకటరమణ, బాదం వరప్రసాద్ గారు, రంబాల రాజు గారు,
అంతే,
కొండపల్లి రమేష్, కొండపల్లి రమేష్ చెప్పండి.
కొండపల్లి రమేష్ గారు స్టేజ్ మీద. పోల్నాటి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో పెనుమిర్చి వినయ్, ఊటుకూరి నీల గణేష్ గారు, ఆకుమర్తి పండు,
ఏరన్నా?
కందుకూరి రాజు, కందుకూరి రాజు, ఉండ్రాజపు చందు, రండి. పల్లేటి రాకేష్, వి
అది.
బండారు.
మరి ఈ రోజు జరిగిన కార్యక్రమానికి మాకు అవకాశం ఇచ్చినటువంటి
తమ్ముడు ఎలా తిరిగామ్మా? తమ్ముడు ఎలాగా?
చాలా సంతోషంగా ఉంది. మేము గత 20 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో పనిచేసి మరి పలు రకాలైన పదవులు చేసాం. మరి మాకు ఎంత చేసినా తృప్తి అనిపించలేదు. మేము 2004లో త్రిమూర్తులు గారి దగ్గర మహానాడుకి పనిచేయడం జరిగింది. రేవసీని గారు, గోకర్రాము గారు, మేమంతానే. అప్పటి నుంచి ఇలాంటి నాయకుడు మన నియోజకవర్గానికి వస్తే మరి బాగుంటుందని మేము కళ్ళ కలిగేవాళ్ళు. ఈరోజు ఆ కళ నిజమైంది. ఎందుకంటే సమర్థవంతమైన నాయకుడు ఉన్నప్పుడే కుటుంబం అయినా, గ్రామం అయినా, జిల్లా అయినా, నియోజకవర్గం అయినా బాగుపడుతుంది. అభివృద్ధి అంటే ఏంటో ఆయన మరి శాంపిల్కి చూపించినట్టు చూపించి ఇవాళ ద్వారపూడిలో మెయిన్ రోడ్లు కానీ, అలాగే 10 మందికి ఇళ్ల స్థలాలు ఇవ్వడంలో కానీ ప్రతి సమస్యకి ఆయన పరిష్కారానికి మరి ముందుండి మరి ఇప్పుడు నడిపిస్తున్నారు. ఈ రోజు మన కుటుంబానికి కానీ, మన గ్రామానికి కానీ, మన నియోజకవర్గానికి కానీ కావాల్సిన వ్యక్తి శ్రీ thotatrimurthulu గారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు మనం dwarapudi గ్రామంలో మరి ఇంతవరకు తెలుగుదేశం పార్టీకి మెజార్టీ వస్తూ ఉంది. మేము మరి కష్టపడి మా వల్ల జనం వల్ల మేము అనుకున్నాం. కానీ ఈ రోజు నుంచి thotatrimurthulu గారి ఆధ్వర్యంలో మన ysrcp పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించి మరి సార్ని ఒక మినిస్టర్ గారు చూడాలని మా కోరికని మరి మీరు అందరూ నెరవేరుతారని కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు మేము పంతింగి వెంకన్న గారి ఆశయాల మేరకు గ్రామంలో చాలా మరి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది తెలుగుదేశం పార్టీలో ఉండి. ఈ రోజు కూడా ఆయన ఆశయాల మేరకే మేము ఈయన కూడా నడిచి గ్రామాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్లాలని మేము అనుకుంటున్నాం. మీరు అందరూ మాకు అండగా నిలబడి, అలాగే సారు మరి వేదిక మీద ఉన్న పెద్దలు సర్పంచ్ గారు, అది పార్టీ అధ్యక్షులు వర్మ గారు, శేషారావు గారు, మరి గుడిసెట్టి ఆంజనేయులు గారు, చిక్కా శ్రీనివాసరావు వీళ్ళందరూ మరి మాకు అండగా ఉండి గ్రామానికి చాలా సమస్యలతో ఉంది. ఇది ఒక మేజర్ పంచాయతీని సక్రమించాలంటే ఒకరి వల్ల కాదు, మరి ఒక శక్తి అయినటువంటి త్రిమూర్తులు గారి వల్ల ఈ పని అవుతుందని నేను అనుకుని ఎలా పార్టీలో జాయిన్ అయ్యి జీవితాంతం ఆయనకి మరి మన dwarapudi అభివృద్ధిలో ఆయన మాకు చేస్తారని నమ్మకం ఉంది కాబట్టి ఆయన కూడా నడుస్తాను ఈ సందర్భంగా మాట ఇస్తూ సెలవు తీసుకుంటున్నాం.